కృష్ణుడి తలలో నె- నెమిలి ఉంటుంది. ఇంకా కృష్ణుడి దగ్గరికి అన్ నె- నెమళ్ళు అన్ నెమళ్ళు ఆవులు ఫ్లూ ఆ, ఫ్లూట్ ఊపిస్తే ఫ్లూట్ ఊపితే వస్తాయి.
ఉమ్, ఉమ్.
ఇంకా యశోదమ్మకి కృష్ణుడు అంటే చాలా ఇష్టం. ఇంకా కృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం, అంతే.
కృష్ణుడు అంటే నీకెందుకు ఇష్టము చెప్పు వెంకట్.
ఎందుకంటే కృష్ణుడు చిన్నప్పుడు చేసిన లీలలు ఎంతో అద్భుతంగా ఉంటాయి చదివితే.
ఉమ్,
ఇంకా కృష్ణుడు తలపై నెమలికలు ఉంటాయి, నెమలిక ఉంటుంది. అందులో ప్రపంచం మొత్తం ఉంటుంది. కృష్ణు కృష్ణుడికి వెన్నంటే చాలా ఇష్టం.
ఉమ్.
కృష్ణుడు
కృష్ణుణ్ణి మనం ఎందుకు కొలవాలి?
ఎందుకంటే కృష్ణుడు ఆ మహావిష్ణువు దేవాది దేవుడి ఈ రూపం, అవతారం.
ఉమ్, ఉమ్,
ఇంకా ఎన్నో రూపాలు ఉన్నాయి.
ఉమ్,
ఈ కృష్ణ లీల కన్నా ముందు రామ్ రామ రూపము ఎత్తాడు కృష్ణుడు.
ఉమ్.
రావణాసురుని అంతం చేయనీక మళ్ళ మళ్ళా కృష్ణుడుగా జన్మించి ఈ కంసుని అంతం చేసి ఈ ఈ ఈ మధురకు రాజైనాడు.
Very good. భగవద్గీతలో శ్లోకాలు ఏమన్నా చెప్పగలవా?
చెప్తాను.
ఉమ్.
మొదటిది ఈ
ధర్మక్షేత్రే.
ధర్మక్షేత్ర కురుక్షేత్ర సమవేత యుయుత్సవః మామకాః పాండవ క్షేవ కిమకుర్వత సంజయ.
ఉమ్, ఉమ్, ఉమ్. Very good. భ భగవద్గీత నువ్వు ఎందుకు నేర్చుకున్నావు?
రెండవది, ఎందుకంటే మహాభారతంలో కృష్ణుడు ఎన్నో లీలలు రాశాడు.
ఉమ్, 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 ఉమ్.
అందుకు ఆ లీలలు నేర్చుకోవడానికి భగవద్గీత చదివినాను.
Very good.
నా పేరు శాన్వి. నేను ఎందుకు ఇస్కాన్కి వస్తున్నానంటే
శ్లోకాలు
శ్లోకాలు చదవనీక.
ఆ, చెప్పు శ్లోకం.
జై శ్రీ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. నా పేరు నాని. నేను ఇస్కాన్కి శ్లోకం నేర్చుకొని వస్తున్నాను. నాకు వచ్చిన శ్లోకం అధ్యాయం ట్వెల్వ్ శ్లోకం వన్, భక్తి యోగము. అర్జున ఉవాచ ఏవం సతత యుక్తాయే భక్త్వా స్వాం ఉపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమః.
నా పేరు హర్ష. నేను ఇస్కాన్కి జపం చేయడానికి, బుక్ చదవడానికి వస్తున్నాను. నా నచ్చిన శ్లోకం భగవద్గీత. ఏవం సతత యుక్త ఏ భక్త స్వాం పూర్యపాసతే ఏ చాప్య అక్షరం అవ్యక్తం తేషాం కే యోగ విత్తమః.
Very good.
నా పేరు ఆరుష్. నేను ఎందుకు ఇస్కాన్ టెంపుల్కి ఎందుకు వస్తున్నానంటే అంటే కృష్ణుడికి నుంచి తెచ్చుకొని నేర్చుకోనికి, ఇంకా శ్లోకం నేర్చుకోనికి. కి నేను నేర్చుకునే శ్లోకం ఓం అజ్ఞానతిమిరంధస్య. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షుర్మిళితం ఏన తస్మై శ్రీ గురువే నమః.
నా పేరు రక్షణ్య. నేను ఇస్కాన్కి ఎందుకు వస్తానంటే కృష్ణుడి గురించి తెలుసుకోవడానికి. కృష్ణుడు ఎందు కృష్ణుడు అంటే నాకు ఎందుకు ఇష్టం అంటే కృష్ణుడు బాగా వెన్న తింటాడు, అప్పుడు ముద్దుగుంటాడు. ధన్యవాదాలు.
నా పేరు జి మధుగీతిక. నేను ఇస్కాన్ టెంపుల్కి ఎందుకు వస్తున్నానంటే భగవద్గీతలో శ్లోకాలు చదవడానికి, మన సనాతన ధర్మం తెలుసుకోవడానికి. నేను నేర్చుకున్న శ్లోకం ఓం ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురువే నమః.
బాబా చాక్లెట్ తెస్తావా?
ఇంకొక శ్లోకం భజహురే మన శ్రీనందనందన అభయ చరణ రవిందరే దుర్లభ మానవ జనమ సత్సంగే తారో హోయే భవ సింధురే.
ఇస్తావా?
Two three.
నమస్తే అందరికీ, నా పేరు సంచిత్ రెడ్డి. నేను ఇస్కాన్ టెంపుల్కి ఎందుకు వస్తున్నానంటే మన సనాతన ధర్మం తెలుసుకోవడానికి, ఇంకా ఆ కృష్ణ లీలలు తెలుసుకోవడానికి వస్తున్నాను. నాకు తెలిసిన శ్లోకాలు చెప్తున్నాను. అందులో ఒకటి, నమస్తే నరసింహాయ ప్రహ్లాద్ హల్లాదదాయినే హిరణ్యకాశి పూర్వక్షక శిలటంకాన కాలాయే ఇతో నృసింహ పరతో నృసింహ యతో యతో యామి తతో నృసింహ బహిర్నృసింహో హృదయే నృసింహో నృసింహమాది శరణం ప్రపద్యే తవ కల కమలవరే నకమద్భుత శృంగ దదిత హిరణ్యకశిపు తను భృంగ కేశవధృత నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే. కేశవధృత నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే. రే రెండవ శ్లోకం.
ఎట్లయినా కొట్టిలే.
ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షుర్నిర్మితం येన తస్మై శ్రీ గురువే నమః. ధన్యవాదాలు.